కార్తీక మాసం నేపథ్యంలో భక్త జనకోటికి ఇలవేలుపు అయిన శ్రీ శివనామ స్మరణం సంపూర్ణ మానవ వికాసానికి పరమావధి అనడం అతిశయోక్తి కాదు. ఈ క్రమంలోనే నిర్వహించే శ్రీ శివదీక్ష అత్యంత ప్రాశస్త్యంతో కూడుకున్నది. కాలక్రమేణా ఆధ్యాత్మిక చింతన నేపథ్యంలో సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా శివదీక్ష వేసే భక్తుల సంఖ్య కూడా ప్రతి ఏటా పెరుగుతూ వస్తోంది. అత్యంత శక్తివంతమైన శివదీక్షతో ఆధ్యాత్మిక సమాజ సామాజిక వికాసం సాధ్యమనే నానుడికి బహుళ ప్రాచుర్యం కల్పిస్తోంది. తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా వనస్థలిపురం సాహెబ్ నగర్లో గల శ్రీ మల్లికార్జున భక్త సమాజం చేస్తున్న కార్యక్రమాలకు సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర శివస్వాములు అధ్యక్షులు కూడా అయిన ముద్దగౌని సతీష్ కుమార్ గౌడ్ Hrishi TV nine ప్రతినిధితో పేర్కొన్నారు. నలభై ఒక్క రోజుల పాటు శ్రీ శివదీక్ష ఉంటుందని, నిర్దేశించిన పూజా కార్యక్రమాలు క్రమం తప్పకుండా అన్నదానం కార్యక్రమంతో సహా ఉంటాయని చెప్పారు. అదేవిధంగా డిసెంబర్ ఒకటో తేదీన నలభై ఒక్క రోజుల మండల దీక్ష ఉంటుందని పేర్కొన్నారు. అర్ధమండల దీక్ష నవంబర్ పదకొండవ తేదీ నుంచి ఇరవై ఒక్క రోజుల పాటు నిత్య అన్నదానంతో సహా ఉంటుందని కూడా ఆయన చెప్పారు. సాహెబ్ నగర్లోని శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో నిత్య అన్నదాన కార్యక్రమం ఉంటుందని తెలిపారు. ఇతర వివరాలకు double nine four double eight double nine triple eight లేదా nine seven double zero eight nine one triple four నంబర్లలో సంప్రదించాలని ముద్దగోని సతీష్ కుమార్ గౌడ్ పేర్కొన్నారు.
శ్రీ మల్లికార్జున భక్త సమాజం సన్నిధానంలో ఉన్నాము. ముఖ్యంగా కార్తీక మాసం ప్రారంభం నేపథ్యంలో ఆధ్యాత్మిక చింతనకు ఆలవాలమైన శ్రీ శివదీక్ష సంబంధించి ఎంతో ప్రాశస్త్యంతో కూడుకున్న కార్యక్రమం అనడంలో సందేహం లేదు. గత పదిహేను సంవత్సరాలుగా క్రమం తప్పకుండా ఇక్కడ తదేక దీక్షతో శ్రీ శివదీక్షను శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ మనం ముఖ్యంగా పదిహేనవ సంవత్సరం శివ గురుస్వామి మరియు తెలంగాణ రాష్ట్ర శివస్వాముల అధ్యక్షులు మరియు శ్రీ వనస్థలిపురంలోని శ్రీ దుర్గాస్థలి దేవాలయం చైర్మన్ గారైన శ్రీ ముద్దగోని సతీష్ కుమార్ గౌడ్ గారు స్వామి గారు మనతో ఉన్నారు. సతీష్ కుమార్ గౌడ్ స్వామి గారు చెప్పండి, ఇక్కడ ముఖ్యంగా మల్లికార్జున భక్త సమాజం కార్యకలాపాలు.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, శంభో శంకర. శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సుమారు యాభై ఎనిమిది మంది నుంచి అరవై వరకు నిన్నటి వరకు శివమాల ధారణ తీసుకోవడం జరిగింది. అది మన శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో ఈసారి చాలా పెద్ద ఎత్తున శివస్వాములు మన దీక్ష తీసుకోవాలని ఉత్సాహంతో ముందుకొచ్చి ఇప్పటి వరకు మన సంఖ్య అరవై శివస్వాముల వరకు అవ్వడం అయ్యింది. ఇది మన తెలంగాణ రాష్ట్రంలోనే చాలా పెద్ద సంఖ్య. ఒక వారం రోజులలోనే ఒక అరవై మందికి మాలలు వేయడం అంటే అది మామూలు విషయం కాదు. ఆ శివయ్య ఆజ్ఞ, అలాగే ఆ శివయ్య ఆశీస్సులు మాకు, మా భక్త సమాజం సభ్యులందరికీ ఉండాలని, అందరి దీక్ష నలభై ఒక్క రోజులు పరిపూర్ణం కావాలని, వాళ్ళకు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అందరికీ మంచి జరగాలని ఈ దీక్ష అందరు తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఈ మల్లికార్జున భక్త సమాజం ఏర్పాటు సంకల్పం ఏంది?
ఒకటన ఈ సంకల్పం అంటే మా సోదరుడు ముద్దంగోని రామ్మోహన్ అన్న గారు ఫస్ట్ దీక్ష తీసుకొని మాకు రెండు వేల పది సంవత్సరంలో మొదలెట్టడం జరిగింది. దాని తర్వాత నేను దీక్ష కంటిన్యూస్గా చేసుకొని పదిహేను సంవత్సరాలు ఈ సంవత్సరానికి పదిహేను సంవత్సరాలు పూర్తి చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏందనగా మన తెలంగాణ రాష్ట్రంలో శివతత్వం విస్తరించి భక్తి మార్గంతో సనాతన ధర్మం సనాతన ధర్మం కోసం మా శివస్వాములు ముందుకు పోయి శివతత్వం పెంచడమే ఒక జీవిత లక్ష్యంగా పెంచుకున్నాం. ఎందుకంటే ఈ ఈ బిజీ లైఫ్ స్టైల్లో మొత్తం డబ్బు సంపాదన, ఇది వ్యసనాలకు గుడి దేవుడు ఏం చింతన లేకుండా జనాలు జీవిస్తూ ఉన్నారు. పగ, ద్వేషం, ఈర్ష్య, ఒకరి మీద ఒకరు ఇవన్నీ కూడా అవుతున్నాయి. ఇవన్నీ మేము దగ్గర నుంచి చూసి, లేదు మన సనాతన ధర్మంకి ఇతరులకు సహాయపడాలి, మనం చెయ్యాలని ఒక సంకల్పం మేము శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో తీసుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది.
నెక్స్ట్ దీక్ష ఎక్కడ మళ్ళీ ప్రయాణం?
ఈ ఫార్టీ వన్ డేస్ దీక్ష కంప్లీట్ అయినాక శ్రీశైలం యాత్ర మేము వెళ్ళడం జరుగుతుంది. Forty one days December first. ఈ శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో ఏంటంటే మేము ముందే చెప్పినాం, ఎవరైతే శివమాలలు వేసుకుంటారో వాళ్ళందరికీ మేము ఉచితంగా మాలలు, బట్టలు మన ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైతే చాలా పేద స్వాములు ఉన్నారో వాళ్ళందరినీ మేము శ్రీశైలం తీసుకెళ్ళి దర్శనం చేయించి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా నలభై ఒక్క రోజులు నిత్య అన్నదానం ఉంటుంది, పొద్దున సాయంత్రం ఉంటుంది. అలాగే ఒక ఆరు సోమవారాలు, ప్రతి సోమవారం మినిమం వెయ్యి మంది దానం జనరల్ కింద పెట్టడం జరుగుతుంది,
భక్తులు.
భక్తులకు పెట్టడం జరుగుతుంది. ఆ ఆరు సోమవారం, నిన్న ఒక సోమవారం కంప్లీట్ అయ్యింది. దానికి ముఖ్య అతిథిగా మా ఎల్బీ నగర్ డీసీపీ కోటేశ్వరరావు సార్ గారిని ముఖ్య అతిథిగా పిలిపించుకొని ఒక సోమవారం మేము దిగ్విజయంగా కంప్లీట్ చేయడం జరిగింది. మా భక్త సమాజం ముఖ్య ఉద్దేశం ఏంటంటే శివతత్వం పెంచాలి, అందరు సన్మార్గంలో నడవాలి, సనాతన ధర్మం పాటించాలి, ఇతరులకు అందించాలని ఉద్దేశం.
ముఖ్యంగా ఎవరి వృత్తుల్లో వాళ్ళు చాలా బిజీగా ఉంటారు, ఇది శివస్వాములు అందరూ.
అవును,
ఇది ఒక విధంగా కఠోరమైన దీక్షలాగా ఉంది. దీన్ని మీకు ప్రాక్టికల్గా ఎట్లా సాధ్యమవుతుంది?
అంటే ఇప్పుడు ఎట్లుంటది అంటేనే కఠోరమైన దీక్షనే ఇది. ఎందుకంటే పొద్దున నాలుగు గంటలకు లేవాలి, గంట గంటన్నర పూజ చేయాలి. ఎన్ని అయినా కానీ ఏడు గంటల వరకు మేము పూజా కార్యక్రమాలు అన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఎవరు వృత్తులకు వాళ్ళు వెళ్ళిపోయేటట్టు కూడా మేము అందరికి అవకాశం ఇస్తాం. మళ్ళీ అందరూ పనులు చేసుకొని మధ్యాహ్నం ఒంటి గంటకు భిక్షకు వస్తారు. మళ్ళీ భిక్ష చేసి మళ్ళీ వాళ్ళు ఎవరు పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ ఈవినింగ్ పూజకు వస్తారు. ఇది ఎవరు వృత్తులకు కానీ ఆటంకాలకు జాబులకు కానీ ఏమి ఇబ్బంది ఉండదు. అది
అంటే ఇప్పుడు ఇంత స్టేట్లో అరవై మంది శివస్వామి భక్తులు అంటే చాలా గొప్ప విషయం.
అవును.
అంటే దీన్ని మీరు ఎట్లా సాధ్యమైంది? వీళ్ళు ఇంత దీనికి ఒక
నలభై రెండు సంవత్సరాల చిన్న వయసులో దగ్గర దగ్గర అరవై అరవై మందికి మాల వేయడం నా పూర్వజన్మ సుకృతం. నేను పెద్ద శివ మా ఆ శ్రీ శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామికి ఎప్పుడు రుణ వాళ్ళ కష్ట సుఖాలలో మేము ఉంటాం. ఏదైనా ఆపద వచ్చిన హాస్పిటల్ కొనేవాళ్ళం ఒకప్పుడు. మన సాములే భిక్ష ఇవన్నీ ఏర్పాటు చేసేవాళ్ళు. ఇప్పుడు కొద్దిగా వనరులు దాతల సహకారం జర ముందుకొచ్చి చేసే వనస్థలిపురం, బిఎన్ రెడ్డి నగర్, సాహెబ్ నగర్ గ్రామం. అలాగే nine seven double zero eight nine one triple four ఈ రెండు నెంబర్లను కాంటాక్ట్ చేయవచ్చు. ఎవరైనా శివదీక్ష తీసుకోవాలనుకున్న వాళ్ళు శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఈ రెండు నెంబర్లు కాంటాక్ట్ చేస్తే ఇంకా నేను నెక్స్ట్ అర్ధమండలం.
దీక్షకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లోనే, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, శ్రీ మల్లికార్జున భక్త సమాజం నిర్వహిస్తున్న ఆధ్యాత్మిక శ్రీ శివదీక్ష కార్యక్రమం ఎంతో ప్రాశస్త్యం మరియు ప్రత్యేకతతో కూడుకుందని చెప్పవచ్చు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర శివస్వాముల అధ్యక్షులు ఉన్న పదిహేనవ సంవత్సరం శివగురుస్వామి శ్రీ ముద్దగోని సతీష్ కుమార్ కుమార్ గౌడ్ స్వామి గారు ఆధ్వర్యంలో ఇది ఒక అతిపెద్ద శ్రీ శివదీక్ష భక్త సమాజం అని చెప్పొచ్చు. ఈ సమాజాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఒక తెలంగాణ రాష్ట్రంతో పాటు రంగారెడ్డి జిల్లానే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంతోమంది భవిష్యత్తులో కూడా ప్రేరణగా స్ఫూర్తిగా తీసుకొని ఆధ్యాత్మిక చింతన వైపు, సనాతన ధర్మ పరిరక్షణ వైపు మళ్ళడానికి ముద్దగోని సతీష్ కుమార్ గౌడ్ స్వామి నాయకత్వంలో ముందుకు సాగుతుందని ఆశిద్దాం. కెమెరామెన్ విజేందర్తో ఉప్పు వీరాంజనేయులు, రంగారెడ్డి జిల్లా.